కి? Very good. Okay, one అంటే ఏం చేయాలి? మీరందరూ ఏం చేయాలి? చేతులు ఎత్తాలి. టూ అంటే ఏం చేయాలి? Your hands, మీరు చేతులను కట్టుకోవాలి. త్రీ అంటే ఏం చేయాలి? మీ వేళ్ళను మీ పెదవుల మీద ఉంచుకోవాలి. One, raise your hands. చేతులు ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే చేతులు పైకెత్తుతారు. Two, hold your hands. Three. Okay, నేను క్వశ్చన్స్ అడిగినప్పుడు మాత్రమే ఏం చేయాలి? మీ వేళ్ళని తీయాలి, సరేనా? సరే. మనం ఇన్ని రోజులు ఏం నేర్చుకున్నాం? ఏ ఇన్ని రోజులు సిక్స్ లెసన్స్ నేర్చుకున్నాం కదా. ఈ సిక్స్ లెసన్స్లో మనం ఏం నేర్చుకున్నాం? సాంగ్స్ నేర్చుకున్నారు. ఓకే, ఇప్పుడు మనం సాంగ్స్ గురించి మాట్లాడట్లేదు, కానీ ఇప్పుడు మనము దేని గురించి మాట్లాడుతున్నామంటే స్టోరీస్ గురించి. ఓకేనా? ఫైవ్ స్టోరీస్ ఎవరైనా చెప్తారా? అంటే stories names, colours with meaning. Mahima, colours with meaning, five colours with meaning. కిందకేరా, కిందకేరా. చూడండి పిల్లలు, అక్క చక్కగా చెప్తుంది, వినండి.
గ్రీన్ కలర్ గ్రోత్ గ్రోత్కి గుర్తు. రెడ్ కలర్ యేసు రక్తానికి గుర్తు. వైట్ కలర్ పరిశుద్ధతకు గుర్తు. గో ఎల్లో కలర్ పరలోకానికి గుర్తు. బ్లాక్ కలర్ పాపానికి గుర్తు.